ఈరోజు జిల్లా ప్రజా పరిషత్ జగిత్యాల ఆవరణలో జిల్లా చ- చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో వన మహోత్సవం కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. మన జిల్లాలో దాదాపు ప్రతిరోజు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. గతంలో ప్ర గత ప్రభుత్వము చేపట్టిన కార్యం కంటిన్యూగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి సంవత్సరం విజయవంతం చేయడం జరుగుతుంది. ఈరోజు కూడా చైర్మన్ గారి ఆధ్వర్యంలో మా జిల్లా పరిషత్ ఆవరణలో చెట్లు పెట్టి మరి మన అడవులను పెంచే కార్యక్రమం తీసుకోవడం జరిగిందని తెలియజేస్తూ ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి గౌరవ చైర్పర్సన్ గారు మాట్లాడుతారు.
ఈరోజు ఈ వన మహోత్సవ కార్యక్రమం భాగంగా ఈ జిల్లా పరిషత్ ఆధ్వర్యంలో ఈ ఆవరణలో గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఆదేశాల ప్రకారం ఈరోజు అన్ని మనం మొక్కలు నాటుకుంటున్నాం. గత ప్రభుత్వంలో కూడా చాలా వరకు గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్య హరితహార కార్యక్రమం ఏదైతే తీసుకున్నామో చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించుకున్నాము. ఇప్పుడు కూడా జిల్లా పరిషత్ చైర్మన్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా నిర్వహించుకున్నాము. ఇక ముందు కూడా దాన్ని సక్సెస్ చేస్తామని కోరుతూ ఇప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్ గారిని ఉద్దేశించి.
కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషకరం, అదేవిధంగా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈనాడు ఫోర్త్ జూలై మరి పదవి విరమణకు ఈ రోజు వరకు ఉంటుంది కాబట్టి మరి ఈరోజు గొప్పగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మరి రాబోయే భవిష్యత్ తరాలకు మరి వాటర్ బాటిల్ ఏ విధంగా అయితే కొనుక్కుంటున్నారో రాబోయే తరాలు ఆక్సిజన్ కూడా మరి మూతికి పెట్టుకొని ఆక్సిజన్ కొనుక్కునే పరిస్థితి రావద్దు అని చెప్పేసి గౌరవ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు దూరదృష్టితోటి ఆలోచించి ఈనాడు పచ్చదనం పరిశుభ్రతపై దృష్టి పెట్టి మరి పల్లెల్లో హరితహారం అనే ఒక గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించి ఈనాడు ఎక్కడ చూసినా కూడా ఏ రోడ్ సైడ్ వెళ్ళినా ఏ గ్రామంలోకి ప్రవేశించినా కూడా మరి పచ్చని చెట్లతోటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఈనాడు సృష్టించినటువంటి హరిత విప్లవకుడు కేసీఆర్ గారు అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవచ్చు. మరి ఈనాడు వారి యొక్క నాయకత్వంలో జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్గా ఈ ఐదు సంవత్సరాల పదవీ కాలాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం, మరి ఆ యొక్క కార్యక్రమం హరితహారం పచ్చదనం పరిశుభ్రత అంటే చాలా ఇష్టమైన కార్యక్రమం, నాకు చాలా వ్యక్తిగతంగా ఇష్టమైన కార్యక్రమం. మరి ఆ కార్యక్రమంలో భాగంగా ఈ ఐదు సంవత్సరాలు చాలా గ్రా మూడు వందల ఎనభై గ్రామాలలో కూడా మంచి మంచి చెట్లు నాటడం, చాలా వరకు పల్లె ప్రకృతి వనాలు, మంకీ ఫుడ్ కోర్టులు అన్నీ కూడా నాటి ఈరోజు మరి రాష్ట్రంలో జగిత్యాల జిల్లా ప్రథమ స్థానంలో నిలిచింది. అనేక అవార్డులు కూడా తీసుకోవడం జరిగింది. మరి దీనికి అంతటికి కూడా కారణం గౌరవ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, అదేవిధంగా అధికారులందరి సమన్వయంతో మరి గొప్పగా కూడా పల్లెలను అభివృద్ధి చేసుకున్నాం. మరి దీని అనుకూలంగా ప్రతి ఒక్కరు కూడా సామాజిక బాధ్యతగా అనుకొని ప్రతి ఒక్క మీ యొక్క సెలబ్రేషన్స్ ఏదున్నా కూడా, బర్త్డే కావచ్చు, ఏ ఒకేషన్ ఉన్నా కూడా మరి ఒక మొక్క నాటితే మరి భవిష్యత్ తరాలకు ఆస్తి ఇవ్వకున్నా కూడా ఒక మొక్క నాటితే ఆక్సిజన్ ఇవ్వచ్చు అనేది దీని యొక్క అర్థం. కాబట్టి మనం పచ్చని చెట్లను నాటుదాం, మరి ప్రకృతిని కాపాడుదాం. మనం అందరం కూడా సంరక్షంగా ఉండాలంటే, మనం అందరం కూడా బాగుండాలని అంటే మరి చెట్టు నాటాలి. చెట్టును రక్షిస్తే మనం రక్షణగా ఉంటాం. వృక్షో రక్షితి రక్షిత, ధర్మో రక్షితి రక్షిత అంటారు. కాబట్టి మనం చెట్లను కాపాడదాం, అవి మనల్ని కాపాడుతాయి. అదేవిధంగా ఈరోజు ఓజోన్ పొర కూడా దాదాపు చివరి వరకు వచ్చింది. అది మరి నాశనమయ్యే స్థితిలో ఉన్నది అని అంటే సరే సరి అయిన చెట్లు లేకపోవడం, మరి ఎండ వేడి కూడా ఎక్కువగా ఉన్నదంటే చెట్లు సరిగా లేకపోవడమే దానికి కారణంగా జిల్లాలో అత్యధిక వేడి శాతం ఉండడం, మరి మొన్న కూడా ఎండాకాలం మొన్ననే వేయింది, అత్యధికంగా వేడి నమోదైంది. కాబట్టి దీని అంతటికి కూడా కారణం వర్షాలు కూడా లేకపోవడం కారణం చెట్లు అవసరం. కాబట్టి మేఘాలు మేఘావృతం అవుతాయి. కాబట్టి చెట్లు ఉంటే మరి ఇటు ప్రజలు, రైతులు, సబ్బండ వర్గాలందరూ కూడా బాగుంటారు. కాబట్టి అంత గొప్ప ఆలోచనతోటి ఈ హరితహార కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా గర్వంగా ఉంది. ఐదు సంవత్సరాల పాలనలో నేను కూడా అటువంటి మంచి మంచి గొప్ప కార్యక్రమంలో పాల్గొనడం, అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి నూతన ప్రభుత్వం వనమహోత్సవం అనే కార్యక్రమాన్ని మరి దాన్ని కొనసాగిస్తూ మరి హరితహారం, అదేవిధంగా దీన్ని వనమహోత్సవం పేరు మార్చారు. కానీ కాకపోతే ఏదేమైనా కూడా చెట్లు పెట్టడమే, పేరు మాత్రమే మారింది తప్ప చెట్లు పెట్టడమే. కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా జగిత్యాల జిల్లా ప్రజలము, ప్రజలందరూ భాగస్వామ్యం అయితేనే ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం అవుతుంది. మన ఇంట్లో కూడా మనం ఇంట్లో కూడా ప్లాస్టిక్ చెట్లు, ప్లాస్టిక్ పూలు పెట్టుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఉన్నటువంటి మహిళా తల్లులందరూ కూడా వారి బాధ్యతగా మంచి పచ్చని చెట్లను పెంచుకుందాం, మరి మరి ఇళ్ళ ఇంటిల్లి పాది కూడా ఆరోగ్యంగా ఉంచుకుందాం అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో మరి ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.